జయప్రదం చేయండి బహుజనుల ఆత్మగౌరవ సదస్సుని, జయప్రదం చేయండి బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సమావేశాన్ని, జయప్రదం చేయండి బహుజన ప్రజా ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమ సభల్లో బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లను సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. చట్టసభల్లో బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లని సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. చట్టసభల్లో బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లని సాధిద్దాం, సాధిద్దాం.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి సామాజిక న్యాయం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉద్యోగస్తుల ఐక్యత, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత. సాధిస్తాం.
ఉద్యమ నాయకులకు ఈరోజు చట్టసభల్లో బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్ల సాధన కోసం విద్యా ఉద్యోగాల్లోనూ, స్థానిక సంస్థల్లోనూ, ప్రైవేట్ కార్పొరేట్ రంగంలోనూ నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కావాలనే రిజర్వేషన్ల పరిరక్షణ సమితి చేపట్టిన ఉద్యమానికి మద్దతు తెలిపినటువంటి కుల సంఘాలకు, ప్రజా సంఘాలకు, మీడియాకు, రాజకీయ పార్టీల ప్రతినిధులకు కృతజ్ఞత తెలుపుతూ, ఇప్పటికే దేశవ్యాప్తంగా కులాల వారీగా జనాభా లెక్కించాలనే డిమాండ్ని అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకు రావడాన్ని స్వాగతిస్తూ, ఈ ఉద్యమానికి సహకరించినటువంటి బహుజన ప్రజాప్రతినిధులను అనంతపూర్ జిల్లా కేంద్రంగా ఆగస్టు మూడవ తారీఖున ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అనంతపూర్ జిల్లాలో బీసీ కుల సంఘాలు, దళిత కుల సంఘాలు, ఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకులు, మైనార్టీ ఉద్యమ నాయకులు మీ ఉద్యమానికి మా వంతు సహకారాన్ని, బహుజన ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి చట్టసభల్లో బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు ఏదైతే మీరు చేస్తున్నారో ఈ న్యాయబద్ధమైన డిమాండ్కి మా సంపూర్ణ సహకారాన్ని అందిస్తామని ముందుకొచ్చినటువంటి మిత్రులకి నా యొక్క వ్యక్తిగతంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు ముందుగా తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా ఫస్ట్ విజయంగా మేము భావిస్తున్నాం. యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకి నలభై నాలుగు శాతం రిజర్వేషన్ కావాలనే డిమాండ్ని తెలంగాణ ప్రభుత్వం ఈరోజు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడానికి రాష్ట్ర క్యాబినెట్ అక్కడ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ప్రకటించడాన్ని తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీసీ కులాల తరపున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఇదే సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి, అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం ఏమంటే, రెండు పార్టీలు చట్టసభల్లో బీసీలకి నలభై నాలుగు శాతం రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఆ తీర్మానాన్ని పార్లమెంట్లో అమలయ్యే విధంగా ఈరోజు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఆ బాధ్యతను చంద్రబాబు నాయుడు గారు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది నాగరాజు డిమాండో, రిజర్వేషన్ల పరిరక్షణ సమితి డిమాండో కాదు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు చంద్రబాబు నారా నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో బీసీలకు నలభై మూడు పాయింట్ మూడు శాతం విద్యా ఉద్యోగులను స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కావాలా అని, చట్టసభల్లో రిజర్వేషన్ కావాలని మురళీధర్రావు కమిషన్ని ఏర్పాటు చేసి ఆ మురళీధర్రావు కమిషన్ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ని అమలు చేయడానికి సిద్ధపడినటువంటి గొప్ప బహుజన ఉద్యమానికి సహకార సహకారాలు అందించినటువంటి నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. కాబట్టి ఆ డిమాండ్ను, మురళీధర్రావు కమిషన్ ఇచ్చినటువంటి రికమెండేషన్ యథావిధిగా అమలు చేసే బాధ్యతను, చేయించే బాధ్యతను ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ప్రధాన భాగస్వామిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి ఆయన పార్టీ వ్యవస్థాపకులు తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయాలని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి తరపున చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మూడవ తారీఖున, ఆగస్టు మూడవ తారీఖున జరిగే బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బీసీ కులాలకు, ఎస్సీ కులాలకు, గిరిజన కులాలకు, మైనార్టీ వర్గాలకు అభ్యర్థిస్తూ, రాజకీయ పార్టీల అధ్యక్షుల్ని కూడా ఈ ఉద్యమానికి కులాలకు అతీతంగా రాజ్యాంగబద్ధంగా మీరు రాజకీయ పార్టీలు నడుపుతున్నారు కాబట్టి ఇది సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రియాంబుల్లో మొదటి పేజీలో ఉన్నటువంటి అంశానికి రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వాలని చెప్పి అందరినీ అభ్యర్థిస్తూ, దీనికి మీడియా సహకారం, సోషల్ మీడియా సహకారం, వాస్తవాల్ని, రాజ్యాంగ విలువల్ని, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడే బాధ్యతను మీడియా కూడా చేపట్టాలని విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తాను.